Telangana రాష్ట్ర సర్పంచుల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు నేడు ఏసీబీ కార్యాలయానికి రానున్నారు. ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసులో జరుగుతున్న అవినీతి గురించి అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడించారు. పెండింగ్ బిల్లులు చెల్లించాలని అడిగితే తమకు కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని జేఏసీ అధ్యక్షుడు యాదయ్య గౌడ్ ఆరోపించారు. ఏసీబీ ఈ కేసును సుమోటోగా స్వీకరించాలని కోరారు. తాము కమిషన్లు చెల్లించే పరిస్థితిలో లేమని, తమ బిల్లు ఇవ్వడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు తెలంగాణ అవినీతి నిరోధక శాఖ డీజీ గారికి వినతిపత్రం అందజేశాం. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖ ఫైనాన్స్ కమిషన్లో జరుగుతున్న అవినీతి అక్రమాల పైన దర్యాప్తు జరిపించాలని, ఎందుకంటే పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నారు. మా గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచులు ఎస్డిఎఫ్ చెక్కులు జనరేషన్ అయి ఉన్నాయి. ఆ జనరేషన్ అయిన చెక్కుల అమౌంట్ ఇవ్వమంటే ఇచ్చేటందుకేమో వీలు పడతలేదు. అదేవిధంగా బడా కాంట్రాక్టర్లకు వారికి కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు రిలీజ్ ఏ విధంగా చేస్తున్నారంటే, వాళ్ళు యువతల అవతల చెప్పుడు మాటలు ఏంటంటే 90% నుంచి 12% వరకు కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు.